అందరికీ నమస్తే అండి సాక్షిలో ఒక డిబేట్ అండి ఆ డిబేట్లో కొమ్మునేని శ్రీనివాసు కొమ్మినేని శ్రీనివాస్తో పాటు అడవిడ కృష్ణరాజు అంట సీనియర్ జర్నలిస్ట్ మరి ఏదో ఒక బుద్ధి ఉందో బుద్ధి లేకుండా మాట్లాడుతున్నాడో తెలియదు కానీ అమరావతిని ఉద్దేశించి అలాగే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలంటే విజయవాడ కావచ్చు గుంటూరు కావచ్చు తెనాలి గనవరం ఇలాగా మన గుడివాడ కావచ్చు ఇతర ప్రాంతాలు ఆ ప్రాంతాల్లో ఎక్కువగా నివసించేది వేసి అంట అమరావతి దేవతల రాజధాని కాదు వేసిల్లె రాజధాని అంటాడు అంటే రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అమరావతి దేవతల రాజధాని అని మాట్లాడితే దానికి కౌంటర్గా పెట్టిన డిబేట్ మాట ఇది దానికి కౌంటర్గా ఒక డిబేట్ పెట్టి అమరావతి దేవతల రాజధాని కాదు వేసల రాజధాని అని జగన్మోహన్ రెడ్డి వీళ్ళ చేత మాట్లాడుపెడుతున్నాడు అండి ఒకసారి ఏమైనా మాట్లాడిపించారో వినిపిస్తుంది ఆ కరీనా కొడుకు నవ్వుతున్నాడు చూసారా మాటలు మాట్లాడుతూ ఉంటే ఒక సీనియర్ జర్నలిస్ట్ అయ్యి అండి కొమ్మినేని శ్రీనివాస్ అవి ఎదో నవ్వుతున్నాడు మరి నేను ఏమనాలా వయసులో పెద్దవాళ్ళు అయిపోయారు ఇద్దరు మిమ్మల్ని అలా ఎదవాలా అలా పోరం బోకెదవాల నువ్వు ఎందుకు నవ్వుతున్నావు కొమ్ కొమ్మినేని శ్రీనివాస్ నాకు అర్థంగా అట్లా ఆడేమన్నాడని చెప్పేసి అని నవ్వుతున్నావు నువ్వు ని తూర్రిపల్లినా పిచ్చినా కొడుకులు అందరూ రాష్ట్రానికి తగలాడ్డారండి వీళ్ళ పైగా విశ్లేషకులు వీళ్ళకి ఇంటికి పీకిస్తే సూతలేదో మూత తెలియదు ఆడి చేసే విశ్లేషణ కొమ్మినేని శ్రీనివాస్కి నిజంగా ఈ క ఇప్పుడు ఒకప్పుడు కెమెరా ముందు మాట్లాడుతూ ఈ స్టేజ్కి వచ్చాడు కానీ స్వతహాగా నార్మల్గా చేతిలో పేపర్ లేని మాట్లాడలేడు కొమ్ములేని సీన్ స్టార్టింగ్ కూడా చూడండి ఏదో ఒక పేపర్ తీసుకొచ్చి వాతలు చదివేసి ఆ ఫ్లోలో కంటిన్యూ చేస్తాడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీకేమైనా అనిపిస్తుందా అంటే మీకు ఓట్లు లేకపోతే వాళ్ళంతా వేసేలా మీకు ప్రజలు ఓట్లు లేకపోతే వాళ్ళని వేసేలుగా చిత్రీకరిస్తారా వాళ్ళు వేసేయాలని చెప్పేసి మీరు ప్రచారం చేపిస్తారు మీ ఛానల్లో కూర్చోబెట్టి ఇలాంటి వ్యక్తులను తీసుకొచ్చి మీ ఛానల్లో కూర్చోబెట్టి ఆ ప్రాంతంలో నివసించే వ్యక్తులందరూ కూడా వేసేయాలని చెప్పేసి నువ్వు ప్రచారం చేపిస్తావా నువ్వు ఒక రాజకీయ నాయకుడువా నీకైనా బుద్ధి జ్ఞానం లాంటిది ఏదైనా ఉందా ఆ మాట్లాడింది కృష్ణరాజు అంటే జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధం ఉంటే కూర్చున్నది ఎక్కడయ్యా సాక్షిలో సాక్షి ఎవరిదే జగన్మోహన్ రెడ్డిది బయటది కాదుగా తన సొంత ఛానల్లో కూర్చోబెట్టి ఇలాంటి వ్యక్తుల్ని ఒక ప్రాంతం పైన ఒక ప్రాంత పైన విషంగా కెత్తినారంటే మిమ్మల్ని లేచి పిచ్చి కొట్టాలరా ఆ కృష్ణరాజైనా సరే కాదు అక్కడికి అంత వయసు వచ్చింది ఇప్పుడు నీ కొంపలో కూడా ఆడవాళ్ళు ఉంటారుగా మీ అమ్మగారో మీ భార్యనో లేదంటే మీ కూతురులో ఉంటారుగా మీ కొంపలో కూడా ఆడవాళ్ళు ఉంటారుగా ఎవడో ఒకటి దారిన పోయేవాడు అదొక వేసేలా కొంపరా అన్నాడు అనుకో నీ కొంపని చూపించి నీ ఫీలింగ్ ఏంటిరా నీకు అసలు ఎవడ చెప్పాడు నాకు అర్థంగా అట్లా ఏదో ఒక వార్త వచ్చిందండి వార్త వచ్చింది కరెక్టే తెలుగు రెండు రాష్ట్రాల్లో సెక్స్ వర్కర్లు ఎక్కువగా ఉన్నారని చెప్పని వార్త వచ్చింది కరెక్టే ఆ పరిస్థితి కారణం ఎవరు ఆ పరిస్థితి కారణాలేంటి ఉపాధి లేక అవునా మనం ఎంతసేపునూ అప్పబాయగల్లాగా జగన్మోహన్ రెడ్డి పథకాలు ఇచ్చేసే పథకాలు ఇచ్చేసేడు ఇచ్చేస్తే ఇలాంటి ఇలాగ తయారవుతాయి రాష్ట్రాల బోకేద వల్లారా సంక్షేమ పథకం సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఉండాలరా ఉపాధి కూడా కల్పించాలి ప్రభుత్వం బాధ్యత అది సంక్షేమం ఉపాధి డెవలప్మెంట్ కదా రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలి యువతకు ఉపాధి కల్పించాలి వాళ్ళ భవిష్యత్తుకి ఒక దారి చూపించాలి ఇవన్నీ వదిలేసాం మనం గత ఐదేళ్ళు భజన చేసినాం ఇప్పుడు కూడా చాలా మంది జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల ద్వారా రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్లిపోయి ఎక్కడికి తీసుకెళ్ళిపోయి ఎక్కడికి తీసుకెళ్ళిపోవాలా సర్వనాశనం చేసి పెట్టారు రాష్ట్రాన్ని పైగా ఇవాళ సాక్షిలో కూర్చొని నీతి కోదితున్నారు యదోళ్ళందరూ కూడా అసలు మీకు మీరు విశ్లేషకులుగా ఎలా చాలామంది అవుతున్నారు ఇవాళ కూడా మాకు అర్థం కాదు ఐదేళ్ళు రాష్ట్రాన్ని నాశనం చేశారు పైగా ఇప్పుడు కొత్త విషప్రచారం ప్రచారం ఆమె రావుతున్నామో రాజధాని అంటారు మేము లేచి పిచ్చి కొట్టాలో మాకు అర్థం కావట్లే మీరు మనుషులు కాదు నిజంగా పశువులు రాష్ట్ర ప్రజలు కూడా బాగా గమనించాల్సింది ఏంటంటే ఇవాళ కృష్ణా గుంటూరు ఉమ్మడి జిల్లాలో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓట్లు వేయలేదు కాబట్టి వాళ్ళని వేసేలుగా చిత్రీకరించేసి ప్రచారం చేపితున్నారు జగన్మోహన్ రెడ్డి నేను జగన్మోహన్ రెడ్డి అని అంట కేవలం జగన్మోహన్ రెడ్డికి ఓటేయలేదని చెప్పేసి అని కక్ష కట్టి ఆ ప్రాంత వాసులను వేసేలుగా చిత్రీకరించి తన సాక్షిలో ప్రచారం చేపితున్నాడు అండి అదే పొద్దున మీ వరకు వచ్చింది ఇతర ప్రాంతాలు అది ఉత్తరాంధ్ర కావచ్చు కోస్తాంధ్ర కావచ్చు లేదంటే రాయలసీమ కావచ్చు ఏదైనా కావచ్చు మన ఓట్లు అనుకోండి అక్కడ కూడా ఇలాగే మాట్లాడిపిస్తారా ఆ ప్రాంతాన్ని ఉద్దేశించి కూడా ఇలాగే మాట్లాడిపోతారా వీళ్ళు రాజకీయ నాయకులు కాదు పొరంబోకులు అని అలా నడిగితే కనుక అంటే జగన్మోహన్ రెడ్డి ఓటు వేయకపోతే అంతా వేసిలే మీరు వేసేగా చిత్రీకరించేస్తారా ప్రచారం చేపిస్తారా మీ ఛానల్లో కూర్చోబెట్టి ప్రతి పొగడు చేత పొగడిగాడి చేత రాష్ట్ర ప్రజలను తిట్టిన మీరు మీ గోట్లో వేయకపోతే మీ గోట్లో అయితే మంచి వాళ్ళ అమరావతిలోని వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ లేరా అమరావతి ప్రాంతంలో వైసీపీ నాయకులు కార్యకర్తలు లేరా ఉన్నారుగా మూడు రాజధానికి మద్దతుగా టెంట్లు వేసి కొంతమందిని కూర్చోబెట్టారుగా ఏ వైసీపీ నాయకులు లేరా కృష్ణా జిల్లా కృష్ణా గుంటూరు జిల్లాలో వైసీపీ నాయకులు లేరా అక్కడ దాకా ఎందుకండి జగన్మోహన్ రెడ్డి నిన్నమో నడు దాకా ఇక్కడే కదా నివసించాడు అమరావతి ప్రాంతంలోనే కదా అవునా తడేపల్లి కొంపెక్కడ ఉంది అమరావతి చుట్టుపక్కల ప్రాంతమే కదా మరి ఏం మాట్లాడుతున్నారు మీరు అసలు ఈ బిట్లో కూర్చొని అని అడుగుతున్నా కనీసం వైసీపీ కార్యకర్తలకి ముఖ్యంగా అమరావతి ప్రాంతంలో ఉన్న వైసీపీ కార్యకర్తల నాయకులు ఎవరైతే ఉన్నారో మీరైనా సరే సిగ్గుపడండి స్వయంగా మీ నాయకుడే మిమ్మల్ని ఉద్దేశించి తన సొంత ఛానల్లో ఒక వ్యక్తిని కూర్చోబెట్టి ఆ ప్రాంతంలో ఉండే వ్యక్తులందరూ కూడా వేసి సెలు అని చెప్పేసి ప్రచారం చేపిస్తున్నాడు అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే చేయించేది వేరే వాడు వేరేవాడు అని చెప్పేసి నేను అన్నా దీని వెనకాతలో ఉన్నా జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పటికైనా సిగ్గుపడండి మీరు కాస్త మనం ఎవడికి సపోర్ట్ చేస్తున్నావు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు అనేది మీకు ఒక క్లారిటీ ఉండాలి క్లారిటీ లేకపోతే ఇలాంటి ప్రచారాలు చేపిస్తారు ఇక కృష్ణరాజు విషయానికి వద్దాం నీకు అంత వయసు వచ్చింది ఆడెవడో బోగ్గో నీకు స్క్రిప్ట్ ఇచ్చాడు వాళ్ళ అన్నారు వాళ్ళ అంటే నువ్వు చదివాడు కాదు మనం ఏం మాట్లాడుతున్నాం అనేది మనకు తెలియదా అంత వయసు వచ్చిందిగా అరవై ఏళ్ళు వచ్చి ఉంటాయి కదా ఇంక ఉంటాయి ఒక అరవై యాభై ఉంటాయి నీ బుద్ధి ఏమైంది ఇవాళ సోషల్ మీడియాలో రోల్ చేస్తున్నారు నిన్ను వీళ్ళు కొంపే ఒక వేసేళ్ళు కొంప నేను అనట్ల నిన్ను అన్నాల్సిన అవసరం నచ్చలేదు నేను నిన్ను అన్నా జగన్మోహన్ రెడ్డి సొంత టీవీలో కూర్చొని అంటే వాళ్ళ ఛానల్లో కూర్చొని మాట్లాడే కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డి గురించే మాట్లాడతా నిన్ను ఏమంటే రోల్ చేస్తున్నారు ఇక్కడ నీ కొంపలో ఉన్న మీ తల్లి మీ భార్య నీ కూతుర్ని ఉద్దేశించి ఏమైనా ట్రోల్ చేస్తున్నారు వాళ్ళంతా వేసిలు కావచ్చు అందుకని నీటి ఎలా మాట్లాడుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు అది ఎవరికైనా బాధాకరం నేనే ఆ మాటలను సమర్థించను నేను అక్కడ కూడా కండి కండింతను కానీ సమర్థించను ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి నువ్వు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ చదివేశావు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి రాష్ట్ర ప్రజల పైన మీరు మీరు ఎలాంటి విషయాన్ని కక్కమాకండి మీరు ఎలాంటి విషప్రచారాలు ప్రచారాలు చేయమాకండి ఆ రాజధానిపైన మీకు విషం అంటే ద్వేషం ఉంటే ఉండొచ్చేమో కానీ ప్రాంత ప్రజలపైన చూపించవద్దండి ఆ ప్రాంత ప్రజలు ఎలాగే ఉంటారో వాళ్ళంతా వేసిరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేవాళ్ళు కూడా వేసిలే మా కుటుంబం మాత్రమే గొప్పదే ఇలాంటి ప్రచారాలు దయచేసి మీ సొంత ఛానల్లో కూర్చోబెట్టి మిష ప్రచారాలు చేయించు మాకు అది మీకు మంచిది కాదు నెక్స్ట్ మాడు ఓటేట మీకు నిజంగా నాకు తెలిసి అమరావతి చుట్టుపక్కల పరిసర ప్రాంతాలంటే ఉమ్మడి కృష్ణ గుంటూరు జిల్లా వాసులు సిగ్గు చర్వ ఉన్నవాడు ఎవడో కూడా జగన్మోహన్ రెడ్డికి ఎక్కడి నుంచి ఓటు అసలు జెండా ఎవడో కూడా పట్టుకొని కూడా పట్టుకోకూడదు వాళ్ళకి సిగ్గు చర్వ ఉంటే కనుక డైరెక్ట్గా తన సొంత ఛానల్లో కూర్చోబెట్టి మాట్లాడి ఎక్కువగా అక్కడ అంతా నివసించేది వేసి చేయలేని చెప్పేసి అని పంతొమ్మిదిలో ఎన్ని రోట్లు వచ్చినాయి మనకి అక్కడ మెజారిటీ మొత్తం మీకే కదా ఇంకా మీరు ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే మీకు ఓట్లు వేయకపోతే ఇలాంటి ప్రచారం చేస్తారా కృష్ణరాజు నువ్వు కూడా బయట తిరిగేటప్పుడు చాలా జాగ్రత్తగా తిరగలమ్మా కాబట్టి అంటే సైడ్ రావాలనుకో ఇచ్చిన ఉదాహరణకి మనం ఒక ప్రాంత ప్రజలను ఉద్దేశించి మాట్లాడేటప్పుడు తిరిగి నీ కుటుంబాన్ని కూడా నీ కుటుంబ సభ్యుల్ని కూడా ఆ రకంగానే విమర్శిస్తారు అది బాగా గుర్తుపెట్టుకోవాలి ఈ మధ్యన ప్రతి ఏదో ఇది ఒక అలవాటు అయిపోయింది మనం ఏది పడితే అది మాట్లాడితే చెలుబాటు అయిపోతులే మనం ఏమీ చేయలే అని చెప్పేసి అని అనుకుంటున్నారు ప్రభుత్వానికి కూడా మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి వ్యక్తుల్ని వదిలే మాకంటే అస్సలు వదలొద్దు ఇతని మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము అనుకుంటున్నామండి మేము కోరుకుంటున్నాం ఇలాంటి వ్యక్తిని ఇప్పుడే వదిలేశారంటే రేపొద్దున ఇంకొక ఇంకొక ప్రాంతం పైన కూడా ఇలాగే విషయం కలుపుతారు ఇప్పుడు అమరావతి అయిపోయింది అమరావతి చుట్టుపక్కల ప్రాంతాలు అయిపోయినాయి రేపొద్దున ఉత్తరాంధ్ర అంటారు రేపు పొద్దున్న కోస్తాంధ్ర అంటారు అలాగే రాయలసీమ ప్రాంత వాసులు అంటారు వీళ్ళ నోటికి హద్దు అదుపుకు ఉంటుందండి వాళ్ళు ఎంత నీచానికైనా దిగజారిపోతారు వాళ్ళకి ఓట్లు వేయకపోతే వైసీపీ పార్టీకి ఓట్ వేయకపోతే వాళ్ళు ఎంత నీచానికైనా దిగజారిపోతారండి ఇప్పుడు ప్రూవ్ అయింది కదా స్వయంగా సాక్షిలో కూర్చోబెట్టి మాట్లాడి జగన్మోహన్ రెడ్డి మనసులో మాట్లాడండి ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే విష ప్రచారం చేయాలనుకుంటున్నాడో మొదట సాక్షి టీవీలోని సాక్షి పత్రికల్లోనే వస్తుంది ఆ తర్వాత వైసీపీ సోషల్ మీడియా ఎత్తుకుంటారు ఇక్కడి నుంచి చూడండి ఇవాళ ఇవాళ నుంచి స్టార్ట్ చేస్తారు ఇప్పుడు వీళ్ళు సాక్షిలో మాట్లాడిపించారు కదా ఇక డైరెక్ట్గా వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా సిగ్గు వదిలేశారు సిగ్గు సిగ్గోసారో మానం మర్యాద ఉండదు వాళ్ళకి నిసానీ గారి ఇంకా అలా మొదలు పెడతారు చూడండి అన్నారు కాబట్టి మీకు మళ్ళీ మీ ఓటే చేయకపోతే వేసిలా చెప్పించు కొట్టాలి మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి ఇంక ఇక రాజకీయ సమాధి కట్టేసినట్టు గుర్తుపెట్టుకో బాగా